మిత్రులారా నమస్తే. మళ్ళొక మంచి సమాచారంతో వచ్చిన సంక్రాంతి పండుగ వస్తుందనంటేనే గాలిపటాలు, తెలంగాణలో అయితే పతంగి అంటారు. వీటిని మనం ఖాళీ ప్రదేశాల్లో ఎగిరేస్తాం, ఇంటి పైకప్పు బంగ్లాల పైన ఎగిరేస్తాం. చిన్న పిల్లలు హాలిడేస్ ఉంటాయి, కేరింతలు వేస్తూ ఎంతో హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదంతా ఓకే, కానీ మనం ఎగిరేసినటువంటి ఈ గాలిపటాలతో అనుసంధానంగా ఉండేటువంటి దారం అది చైనీస్ దారం అయితే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ నెలకొంటున్నాయి. ఎందుకనంటే ఈ చైనీస్ దారం అంటే Chines manja దారం అంటే ఏంటి అని అంటే, ఈ దారాన్ని సీసాతో ఒక సీసాను తీసుకొచ్చి దంచితే ఆ పౌడర్ ఉంటుంది చూసినావా, ఆ పౌడర్ను ఆ దారానికి పూసి, అలాగే లోహం అంటే ఇనుము, ఆ ఇనుము పౌడర్ని దాంతో రాస్తే ఆ దారం అనేది చాలా స్టాండర్డ్గా తయారవుతుంది. ఆ షార్ప్నెస్ అనేది ఉంటుంది దానికి. ఆ షార్ప్నెస్ వల్ల ఏమవుతుందంటే చాకులాగా అది కట్ చేయడం పనిచేస్తుంది. ఈ దారం వల్ల అనర్థాలు ఏంటి అని అంటే, ఇది పైకి ఎక్కుతూ ఎక్కుతూ కింద పడేసరికి అది రోడ్డు పైన ఇలా పడి ఉంటుంది. దూరం నుంచి బండి స్పీడ్గా వస్తే అది మన కంటికి కనిపించదు. సో చాలామంది స్పీడ్గా వెళ్ళేసరికి గొంతు కట్ అయిపోతుంది, ప్రాణాలు పోతున్నాయి. అది చెట్టు కొమ్మల పైన పడితే పక్షులు వచ్చి అక్కడ వాళ్తే ఆ ఆ కొమ్మల పైన ఉన్నటువంటి పక్షులు ఆ కాళ్ళు వాటిలో చిక్కుకొని కాళ్ళు తెగిపోతున్నాయి, పక్షులు చనిపోతున్నాయి, జంతువులు చనిపోతున్నాయి. కరెంటు వైర్ల పైన పడినట్టయితే షార్ట్ సర్క్యులేట్ అవుతుంది. ఎన్ని అనర్థాలు ఉన్నాయి. దీనిని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అన్నీ బ్యాన్ చేసినాయి. అయినప్పటికీ డబ్బు కోసం కొన్ని ముఠాలు వీటిని తయారు చేస్తున్నాయి. సో దీనివల్ల చాలా ప్రాణాలు పోతున్నాయి. ప్రభుత్వాలు బైకాట్ చేసినాయి, కానీ ప్రజలు మీరు బైకాట్ చేయలేరు. మీరు బైకాట్ చేయండి, మీరు కొనకండి. మీ ఇంట్లో ప్రాణం పోలేదనుకుంటారు, ఏదో ఒక రోజు మీ ఇంట్లో కూడా పోయే రోజు వస్తుంది. సో మా ఇంట్లో అయితే బాగున్నాం కదా అని అనుకోకండి. ప్రతి ఒక్కరింట్లో కూడా ఏదో ప్రాబ్లం వస్తుంది, ఎవరో ఒకరి ఇంట్లో చనిపోతున్నారు కదా అని దాన్ని బ్యాన్ చేసేద్దాం. మరి నార్మల్గా కొన్ని ఎంత చేసినా కొన్ని పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏది కూడా పూర్తిగా ఆగదు. మరి అసలు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? బైక్ పైన వెళ్తున్నప్పుడు మనము హెల్మెట్లు ధరించాలి. హెల్మెట్ ధరించడం వల్ల ఎంతో కొంత ఇక్కడ ఇక్కడ సైజు మనకు నా కరెక్ట్ కొలిచి ఇక్కడే రాదు కదా, ఇక్కడ కూడా రావచ్చు, ఇక్కడ కూడా రావచ్చు. అప్పుడు హెల్మెట్ అనేది కొంత ప్రొటెక్షన్ ఇస్తుంది. కావున మీరు ఇది చేయాలి. ఎక్కడైనా మీకు Chines manja కింద పడిపోయి ఎక్కడైనా కనిపిస్తే ఆ Chines మాంజను బాధ్యత బాధ్యతగా వాటిని తీసి అటు పక్కన లేదా వాటిని కాలబెట్టడం, ఎలాంటిది దాన్ని అక్కడ లేకుండా చేయడం అనేది మన బాధ్యతగా మనం తీసుకోవాలి. ఎవరు బాధ్యత తీసుకుంటారు మరి? మనమే తీసుకోవాలి. సో ఈ Chines manja వల్ల ఎంతోమంది ప్రాణాలు పోతున్నారు, ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. Thank you, thank you for watching. Soldier Rakesh మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాడు. మీరు ఒక చేయాల్సింది సపోర్ట్ మాత్రమే. ఇది ఒక ముగ్గురికి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you for watching.